ఇక్కడ విచ్చేసిన పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసేదానికోసం ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది నిన్న. ఆ జేఏసీ కమిటీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే ఎస్సీ వర్గీకరణ అనేది మాదిగల చిరకాల కోరిక. ఆ మాదిగల చిరకాల కోరిక మొన్న ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు, ఆ జడ్జిమెంటు అమలు చేయాలని గత 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ మేము. కానీ దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసుకునే దానికి కూడా ఇంకొక పోరాటానికి కూడా సిద్ధంగా ఉండాలని మాదిగలందరూ కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. అందువలన నాకు నా మీద ఇంత ఆప్యాయత, ఇంత అనురాగాలు పంచిన ఎంఆర్పిఎస్ మాదిగలు కార్యకర్తలకి నా మీద ఇంకా బాధ్యత పెరిగి నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఎస్సీ మాదిగల కోసం, అదేవిధంగా వర్గీకరణ అయిపోయింది కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్ల రిజర్వేషన్ల గురించి మొత్తం కూడా ఎస్సీలు అందరం కూడా కలిసి ప్రమోషన్ల రిజర్వేషన్ల కోసం పోరాటం చేసేదానికి ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. నా ఊపిరిన్నంత వరకే ఎస్సీ ఎస్టీల కోసమే పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మా సోదరులు, ప్రియతమ సోదరులు పందింటి సుబ్బయ్య గారు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా ఈ జిల్లాలో, రాష్ట్రంలో వారి సేవలు చాలా ప్రశంసనీయమని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వారు పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది మేమంతా ఇక్కడ చేరామంటే వారి మీద ఉన్నటువంటి అభిమానం తప్ప ఇంకా వేరొకటి కానే కాదు. ఎందుకంటే మాదిగ జాతికి జిల్లాలో మరి సుబ్బయ్య గారు చేసే సేవా కార్యక్రమాలు చాలా ప్రశంసనీయం. అలాగే ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మరి సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ తీర్పు ఇచ్చేంత వరకు, జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు కూడా ఎంఆర్పిఎస్, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున అలుపెరగని ఉద్యమాలు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.